వీళ్ళు తాగిన తాగకుండా ఒకటే అన్నట్టు చూస్తుర్రు. ఇగో వీళ్ళంతా మామూలే.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా వాడేస్తున్నా గ్లాస్.
ఇగో నేను తాగనే తాగాలి, చాయ్ చూస్తేనే విరక్తి పుడుతుంది, బుడ్డ చాయ్. ఇక వాడు ఇప్పించింది ఐదు రూపాయలు ఇక తాగాక తప్పదు.
ప్రేమతోటి ప్రేమతోటి
ప్రేమతోటి ఐదు రూపాయలకి చాయ్.
చాయ్ తాపిస్తాడు అనుకుంటే సమోసాలు బిమోసాలు తినిపించి పోతున్నాను. మీ చేరు నువ్వు రెండు వందలు
డ్యూటీకి పోతానే పోతాను.
నేనన్నా పోతా డ్యూటీ.
ఇక ఉన్న డ్యూటీ చేసుకోరు ఫస్ట్. ఆడ ఆడి మంచిగా ఉంది సుల్లిగా.
ఇటు చేస్తా అటు చేస్తా, ఇటు చేస్తా అటు చేస్తా.
ఆడ నైట్ డ్యూటీనా?
ఎంత ఉన్నాయి? యాభై రూపాయలు ఉన్నాయి కదా, తీసుకో ఇంకా నాలుగు ఛాయలు. పోసేది ఆయననే ఛాయ్, ఇటే చూస్తుండు.
చాయ్ పోస్తాడు మరి ఆయన పోస్తాడు ఏమో మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో వీడు మధ్యలో తొలకొచ్చింది. ఏ ఊరు అది?
రాంపూర్
రాంపూర్ అన్నాడు. ఇక గిందికి తొలకొచ్చింది.
తాటికల్లు తాటికల్లు
ఇక్కడ వాళ్ళు దెంగింది దెంగేస్తాడు
అని బైక్ తెమ్మను ఫస్ట్. నీ అన్ని ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు.
ఈడు.
తాటికల్లు తాటికల్లుకు రాంపూర్ పోయే మరి మధ్యలో ఆపేసిండు వీడు.
నేను ఎంటికల ఎంటికలు కొడుతున్నాయి నీ కార్య మొక్కలన్నమాట.
సో గాయస్ ఇప్పుడు మీకు తర్వాత బ్లాగ్
నీకు ఏం టెన్షన్ రా?
ఆయనకి ఎన్ని ఆంటీల టెన్షన్లు ఉంటాయి.
ఎన్ని ఉండయిరా రాజ బతుకు బతుకుతారు మీరు.
నీకే ఉన్నాయి, నీకే సంసారం ఉంది. ఈ లాగమైన టెన్షన్
వాడికి ఏం టెన్షన్,
చెప్పురా.
బాగుండేది.
ఐదు లక్షలు వచ్చినానికి మూట వాడేంద్రా బతు బతుకున్నాడు.
గట్ల వస్తారప్ప,
ఎక్కడిరా?
గట్ల వస్తే నిన్ను నీకే ఇస్తుండే రెండు లక్షలు ఇంటికి.
బతుకున్నాడు. మొడ్డ మొడ్డి వీళ్ళందరూ
అరే ఆఫ్ చేయరా, వీడియో ఆఫ్ చేయి, వీడియో ఎక్కడిరా?
ఏం కాదు చెయ్యి.
ఐదు లక్షలు నాకు ఐదు లక్షలు వచ్చినాయట. ఎక్కడిరా?
నువ్వేమన్నావు లంచ్ కొడకా ఏమ్రా ఇలా అయ్యిస్తానంటారా? ఇంటికి పోయినాక మోసం చేసిర్రా మీ అయ్యా. ఇయ్యదుందారా మీ అయ్యకి లంచ్ కొడకా?
మా అయ్య మొట్ట ఆడ పైసలే లేవు.
మా మొడ
మరి మడేగా ఇస్తా అని చెప్పిండా పైసలు?
అరే నేనే ఇస్తారా?
అట్లా అయ్యో నేను చెప్తుండ్రా. అయ్యో తోలుకోవేండు ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్ కాడ కలిసి అదే వాటర్ ట్యాంక్ కాడ ఇల్లు ఆడారు ఇలా అయ్యా.
ఇస్తావంటే ఇస్తా అని చెప్పాలట. ఉంటేనే ఇస్తావా? సరే చూద్దాం. ఆ పెద్ద రాకుంటుండి
పోయి అడిగినాం, పోయి అడగానే ఏ పెద్ద నా అకౌంట్ ఉన్నాయి, డ్యూటీకి పోయిండు, కంపెనీ రాగానే వెంటనే కొట్టిస్తా ఫోన్లోకి వెళ్ళి చెప్తాను అన్నాడు. అని మా వెనకనే వచ్చిండు, ఫోన్ ఎక్కించుకుని మా వెనకనే వచ్చి ఆగిండు.
అది కాదు మా అయ్యా నీతోటి ఉన్నాయని చెప్తాడు, ఇంటికి వచ్చినాక నన్ను తెంగుతాడు.
ఆ ఫస్ట్ చెప్పాలి కదరా అది.
నువ్వు ఇంకా ఐదు వందలు ఎప్పుడు ఇస్తావు?
ఎక్కడి బాండ్ పేపర్ తేపో.
ఎక్కడి చెప్పు. అరే లండు వరకు నేను నేను ఇంకోసారి ట్రాక్టర్ పంపించా నీకు, ట్రాక్టర్ పంపించా ఇంకోసారి.
తేపో. ఎక్కడి ఎక్కడి సాక్ష్యం వాడు సాక్ష్యం సులీకి మరి సాక్ష్యం ఉన్నావు కదా.
నువ్వు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
సాక్ష్యం మీద ఉంటే బంధం ఆడతావు. ఏం లేదు సాక్ష్యం.
వెయ్యి రూపాయలు నా సాక్ష్యాలు ఏమన్నా
ఏం దానికి లెక్క లెక్కన ఉంటుంది మామ.
లేవురా, వీళ్ళిద్దరు ఒకటైతారు రా, వీళ్ళిద్దరు ఒకటైతారు.
పాత ఏడు వందలే మీ అక్కలు దావత్ చేసిన పైసలు అవే ఏడు వందలు ఆ రోజు నీ బీర్లకు పైసలు
ఎక్కడి ఏంద్రా? నేనే కదా ఆయన, నేనెప్పుడు అయితే నే ఆయన ఎప్పుడు అది కుట్టకరా.
ఏ పంపుతా
ఆ రెప్పు గ్లాస్ రైలు పట్టాల కింద వాడతాం మరి.
మీద వాడేవారా?
ట్రైన్ అంకర్ అయిపోతుంది.
అది మొడ్డ ఈకు అంకర కాదు.
నువ్వు
సో గాయస్ ఇది కొట్లట్ట వీళ్ళు. మేము త్వరలో ఇది
గబ్బులీలాలు ఉంటుందేమ్రా సోడియా.
ఇది ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది లక్ష్మణ్ నీకు?
జుమ్మి అని అని జుమ్మి. ఏ కర్రోంతో ఈ కర్రోళ్ళు ఇద్దరు ఉంటే కలవని మ్యాటర్ అది.
ఎవరు వీళ్ళిద్దరా? చాలా బాగురు కదా.
అందగాళ్ళు లింగపూర్ అందగాళ్ళు ఇద్దరు, లింగపూర్ అందగాళ్ళు.
అందగానికి అందగాలాలు.
ఈ ముందర రా, నువ్వు ముందర రా.
పెద్ద అందగాడు రా దిగ నన్నే తీస్తావు. దానికంది దండ అందగాడు.
ఎవడరా?
ఇక్కడ.